కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ గద్దెనెక్కి నాలుగు వందల ఇరవై రోజులైనా ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు అమలు పరచినందుకు నిరసనగా ఈరోజు మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో మహాత్మాగాంధీ విగ్రహానికి నివాళులర్పించి వినతి పత్రం సమర్పించిన డాక్టర్ గాదరి కిషోర్ కుమార్, తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ గుజ్జ దీపికా యుగంధర్రావు, జిల్లా రైతు బంధు సమితి మాజీ చైర్మన్ ఎస్ఏ రజాక్, మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామశాఖ అధ్యక్షులు, రైతు బంధు సమితి సభ్యులు, అలాగే పీఎస్సీఎస్ డైరెక్టర్లు, బీఆర్ఎస్వి, బీఆర్ఎస్వై నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అమర్ రహే మహాత్మా గాంధీ, అమర్ రహే మహాత్మా గాంధీ.
సాధిస్తాం మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను. జోహార్ స్వాతంత్రోద్యమ రథసారథి మహాత్మా గాంధీకి, స్వాతంత్రోద్యమ రథసారథి మహాత్మా గాంధీకి.
తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసి గద్దెనెక్కినటువంటి అబద్ధపు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజుకు గద్దెనెక్కి నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నటువంటి సందర్భంగా, అదేవిధంగా ఈరోజు స్వతంత్ర ఉద్యమ సారథి మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా, ఇగో నిజమైనటువంటి గాంధీ గారు మీరు కొట్లాడి తీసుకొచ్చినటువంటి స్వతంత్రం ఈ డూప్లికేట్ గాంధీలు అబద్ధపు హామీలతోని ప్రభుత్వంలో గద్దెనెక్కి ప్రజలను ఇష్టం వచ్చినట్టు ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి కనపడుతున్నది. కావున వారికి మంచి బుద్ధిని దయచేసి వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా మీరు వాళ్ళని అందరినీ కూడా దీవించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మహాత్మా గాంధీ గారికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలను ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎవరైతే గొంతెత్తి ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించినటువంటి గొంతును అనగదొక్కేటువంటి ప్రయత్నం చేయడం, అక్రమ కేసులు పెట్టడం, జైలు పెడుతున్న ప్రయత్నం చేయడం, మేము నిర్బంధిస్తాము, పేరుకు మాత్రం ప్రజాపాలన అని చెప్పేసి బయటికి చెప్తూ రాక్షస పాలన కొనసాగించేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి దాన్ని ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడుతూ నువ్వు చెప్పినటువంటి మాటనే రైతు బంధు చెప్తా అంటానికి ఇప్పటికి నాలుగు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు మాట మారుస్తూ పోయినావు. లాస్ట్కు జనవరి ఇరవై ఆరో తారీఖు ఇస్తాను, ఇరవై ఆరో తారీఖు నాడు ఇవ్వలేదు. మార్చి ముప్పై ఒకటి దాకా తీసుకుపోయినావు, మళ్ళీ ఆ మార్చి ముప్పై ఒకటికి గ్యారెంటీ లేదు. పదిహేను వేలు అన్నావు, దాన్ని పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచి తప్ప ఆ మూడు వేల పరిస్థితి లేదు. గతంలో ఇవ్వాల్సినటువంటి డబ్బులను అంచనా వేసి ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు ఇప్పుడు రైతాంగానికి అనేటువంటి మాట బీఆర్ఎస్ పార్టీ తరఫున అడుగుతూ అవన్నింటిని కూడా ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది అనే.